హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలోని అందరికీ ఎంతో ఉపయోగపడిన కొన్ని టిప్స్ని షేర్ చేస్తున్నానండి. చాలా యూస్ఫుల్ టిప్స్ అండి. ఇప్పుడు చూద్దాము. మనం వంటగదిలోని ఎక్కువగా యూస్ చేసేది పోపుల డబ్బా అండి. ఈ పోపుల డబ్బాని ఒక్కొక్కసారి మనం లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు కంగారులోని తడి చేయి పెట్టేస్తుంటాము. అప్పుడు కొన్ని పట్లు పట్టేస్తుంటాయి. అలా కాకుండా మనం ఈ మసాలా డబ్బా క్లీన్ చేసి ఇలాగ పోపులన్నీ వేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం కూరలోని రసంకి యూస్ చేసేటప్పుడు కంపల్సరీగా అందులో సాల్ట్ వేస్తాం కాబట్టి ప్రాబ్లం ఉండదండి. ఇలాగా సాల్ట్ కొద్దిగా వేసుకొని ఇలాగా మిక్స్ చేసి పెట్టుకోవడం వలన పోపుల డబ్బాలోని అస్సలు పట్లు అనేవి పట్టవండి. ఈ టిప్ కంపల్సరీగా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్ చూద్దామండి. దేవుడి మందిరంలో కంపల్సరీగా ఇలాగ పసుపు, కుంకుమ, చందనం, అక్షింతలు వేసుకొని పెట్టుకుంటుంటామండి. అవి కొద్దిగా మనం దేవుడికి బొట్లు పెట్టేటప్పుడు చిన్న తడి చేయి కనుక తగిలిందంటే చిన్న పురుగులు పట్టేస్తుంటాయండి. మనం ఎంత నీట్గా వాడినా వర్షాకాలంలోనే కంపల్సరిగా వీటికి పట్టు చిన్న పురుగులు అనేవి పడుతుంటాయి. అలా కాకుండా మనం పచ్చకర్పూరం అనేది ఉంటుంది కదండి, పచ్చకర్పూరం లేకపోతే మనం హారతిచ్చే కర్పూరాన్ని అయినా ఇందులోనే యూస్ చేయొచ్చు. చిన్న పచ్చకర్పూరాన్ని ఇలాగ పౌడర్ చేసుకొని పసుపు, కుంకుమ, అక్షింతం, చందనంలో కలుపుకొని వేసుకుంటే అస్సలు పురుగులు అనేవి పట్టవండి. దేవుడి మందిరం కూడా మంచి సువాసనతో ఉంటుందండి. మనం ద్వారబంధాలకి దేవుడికి బొట్లు పెట్టేటప్పుడు కూడా మంచి పచ్చకర్పూరం వాసన అనేది చాలా బాగుంటుంది. ఇది తప్పకుండా యూస్ చేయండి. ఇలాగా మనం బొట్లు పెట్టుకునే కుంకుమ డబ్బాలో కూడా ఇది వేసుకోవడం వలన పురుగు అనేది పట్టదండి. చాలా ఫ్రెష్గా కుంకుమ, పసుపు అనేవి ఉంటాయి. మనం పూజ చేసేటప్పుడు అక్షింతలు అనేవి కంపల్సరీగా యూస్ చేస్తూ ఉంటామండి. అక్షింతలు మనం వాటర్ వేసి కలుపుకుంటే ఒక టూ త్రీ డేస్కే పైన వైట్ లేయర్ లాగా బూజు పట్టేసినట్టుగా ఉంటాయండి. ఇంకా వర్షాకాలంలో అయితే ఇంకా వేగంగా బూజు పట్టేస్తుంటాయి. అలా కాకుండా వాటర్కి బదులుగా మనం ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కనుక కలుపుకుంటే మనకి ఎక్కువ రోజులు అక్షింతలు అనేవి బూజు పట్టకుండా ఉంటాయండి. నెక్స్ట్ మనకి షైనింగ్ కూడా ఉంటాయి. మనం కొద్దిగా అక్షింతలు కలిపేటప్పుడు పసుపు, పచ్చకర్పూరం, కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకుంటే చూడండి మనకి ఈ విధంగా మంచి షైనింగ్గా మంచి స్మెల్ అనేవి వస్తుంటాయండి. పచ్చకర్పూరం వాసన వచ్చి చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి.
పచ్చకర్పూరం కనుక లేకపోతే మనం డైలీ హారతిస్తుంటాం కదండి, ఆ కర్పూరాన్ని కూడా ఈ టిప్స్కి యూజ్ చేయొచ్చండి, బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం సిజరు, నైఫ్ అనేవి కిచెన్లోని డైలీ యూజ్ చేస్తుంటామండి. అవి యూజ్ చేసే కొద్దీ వాటి షార్ప్నెస్ అనేది బాగా తగ్గిపోతుంది. అలాంటప్పుడు మన దగ్గర టీ కప్స్ ఉంటాయి కదండి, పింగాణివి, అవి తీసుకొని వాటి బ్యాక్ సైడ్ కనుక ఇలాగ నైఫ్ని బాగా రఫ్ చేస్తే షార్ప్ అనేది చాలా బాగా వస్తుందండి. ఈ టిప్పు నేను ట్రై చేశానండి, నిజంగా చాలా బాగా వర్క్ అయింది. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా యూజ్ అవుతుందని టిప్ షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ సిజర్స్ అండి. ఒక్కొక్కసారి లంచ్ బాక్స్ చేస్తునేటప్పుడు కంగారులోని కొత్తిమీర, పచ్చిమిర్చి ఇలాంటివి కూడా కట్ చేస్తుంటాము. అలాంటప్పుడు సిజర్స్ అనేవి వేగంగా షార్ప్నెస్ అనేది పోతుంటాయి. మనం ఇలాగా ఐరన్ పీస్ని వాడుతుంటాం కదండి, ఆ వాడిన పీస్ని నీట్గా వాష్ చేసి ఇలాగ సిజర్ కనుక కట్ చేస్తే సిజర్స్ అనేవి చాలా షార్ప్ అనేవి వస్తుంటాయండి. ఈ టిప్పు నిజంగా వర్క్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా మనం కొద్దిగా కట్ చేస్తూ ఉంటే సిజర్ అనేది చాలా షార్ప్నెస్ అనేది వస్తుంటుంది. చూడండి, కొద్దిగా కట్ చేసేసరికి చాలా షార్ప్నెస్ వచ్చింది. ఈ టిప్ తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనవి పిల్లలవి లంచ్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఆ వాళ్ళు ఎలా పడితే అలాగా ఫాస్ట్గా తీసేస్తుంటారు. ఈ జిప్స్ అనేవి కొంచెం టైట్గా పట్టేస్తుంటాయండి. ఇప్పుడు దీనికి ఒక టిప్ చూద్దామండి. క్యాండిల్ కూడా యూస్ చేయొచ్చండి ఇది రఫ్ చేయడానికి. క్యాండిల్ కనుక అవైలబుల్ లేకపోతే మనం వ్యాజ్లైన్ ఉంటుంది కదండి, చిన్నది వ్యాజ్లైను. ఈ వ్యాజ్లైన్ అనేది ఈ జిప్ దగ్గర ఈ విధంగా అప్లై చేయండి. ఇలా అప్లై చేసి జిప్ అనేది అటు ఇటు మూవ్ చేస్తే మనకి టైట్గా ఉన్నది లూజ్ అయిపోతుందండి. ఇది మనకి మరకలు కూడా పడవు, చాలా ఈజీగా వర్క్ అవుతుందండి ఈ టిప్పు. చూడండి, ఇలా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు జిప్ని ఇలాగ మూవ్ చేస్తే చాలా ఫ్రీగా మూవ్ అవుతుందండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం ఇంట్లోని డైలీ వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు అనేవి వలుస్తూ ఉంటామండి. ఇలాగా ఇవి పొట్టు తీసేటప్పుడు మనకి చేతులు అనేవి వెల్లుల్లి ఉల్లి వాసన ఉంటుందండి. సోప్స్ కానీ హ్యాండ్ వాషెస్ కానీ ఎన్ని యూస్ చేసినా కూడా మనకి ఆ స్మెల్ అనేది పోదు. ఇప్పుడు అలా స్మెల్ రాకుండా ఉండాలంటే మనం ఇంట్లోని టీ పొడి ఉంటుంది కదండి, టీ పౌడరు. టీ పౌడర్ని కొద్దిగా వేసుకొని కొద్దిగా వాటర్ వేసి హ్యాండ్ వాష్ కనుక చేసుకుంటే ఆనియన్గా ఆనియన్ స్మెల్ కానీ వెల్లుల్లి స్మెల్ కానీ అస్సలు రాదండి. ఈ టిప్ నేను యూస్ చేశానండి, ఒకసారి యూస్ చేసి చూడండి, తప్పకుండా వర్క్ అవుతుంది. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు బాగా యూస్ఫుల్ అనే అనుకుంటానండి. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. Thank you for supporting me.